సో హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మనమైతే కనుక ఈ వీడియోలోన యూరోప్లో పోలాండ్లో అయితే కనుక కన్సల్టెన్సీ ద్వారా వస్తే ఎలాంటి రూల్స్ అయితే ఉంటాయి, అలాగే కంపెనీ తరపున వస్తే ఎలాంటి రూల్స్ అయితే ఉంటాయి ఒక వర్కర్కి అనే దాని గురించి అయితే కనుక ఈ వీడియోలో అయితే డిస్కషన్ చేస్తాను. మీతోటి టోటల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. కన్సల్టెన్సీకి కంపెనీకి ఏంటి తేడా అనేది, ఏది బెనిఫిట్ అనేది మీరే బేరీజ్ అయితే చేసుకోండి, నో ప్రాబ్లము. నేనైతే కనుక దాదాపు 5 సంవత్సరాల నుంచి ఒకే కంపెనీలో అయితే చేస్తున్నాను. నాకైతే ఒకే కంపెనీ గురించి తెలుసు, మా కంపెనీలో రూల్స్ ఎలా ఉంటాయనే దాని గురించి అయితే మీతో అయితే షేర్ చేసుకుంటాను. అలాగే మా ఫ్రెండ్ సర్కిల్లో చాలామంది అయితే కనుక కన్సల్టెన్సీ ద్వారా అయితే వచ్చారు కాబట్టి వాళ్ళకని దాదాపు 3 సంవత్సరాల నుంచి చేసేవాళ్ళు ఒకరు ఉంటారు, అలాగే 5 ఇయర్స్ నుంచి చేసేవాళ్ళు అలాగే ఉంటారు. వాళ్ళకి ఎటువంటి రూల్స్ అయితే ఉంటాయి అనే దాని గురించి కానీ మీతో అయితే షేర్ చేసుకుంటాను ఈ వీడియోలోన. ఈ రెండింటిని కంపేర్ చేసుకొని మీరు ఏది బెటర్ ఉందనేసి మీరైతే నాకైతే కామెంట్ అయితే చేయండి. సో వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే కనుక నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాము. సో ముందుగా కన్సల్టెన్సీ గురించి అయితే మాట్లాడుకుందాము. కన్సల్టెన్సీ రూల్స్ అయితే ఎలా ఉంటాయి అనే దాని గురించి అయితే కనుక ఫస్ట్ బేసిక్ పాయింట్ అంటే కన్సల్టెన్సీ ద్వారా వస్తే కనుక బేసిక్ పాయింట్ మనకి వచ్చేసేసి ఇక్కడైతే మనం వచ్చే రూమ్కి అయితే అకామిడేషన్ విషయానికి వస్తే కనుక కొన్ని దగ్గరలో అయితే కనుక రూమ్ విషయానికి అయితే కనుక రూమ్ అయితే వాళ్ళే పే చేస్తారు అకామిడేషన్ రెంట్ అయితే కనుక. లేకపోతే సగం మనం కట్టాలి సగం వాళ్ళు కట్టాలి అనేసి అయితే చెప్తారు. ఇలాగనే ఉంటారు రూల్స్ కొన్ని కొన్ని. నాకు తెలిసిన కొద్దిగా నేను కానీ కొద్దిగా చాలామంది అయితే అడిగితే ఇలాగని చెప్పారు. కొంతమంది ఫ్రీ ఉంది, కొంతమంది అయితే సగం రెంట్ అయితే పే చేస్తున్నారు అనేసి. సగం రెంట్ అంటే మ్యాక్సిమం దగ్గర దగ్గర 400 జిలోట్ అయితే ఈజీగా అయితే ఛార్జ్ చేస్తారు. సగం కంపెనీ పే చేస్తే, సగం కన్సల్టెన్సీ వాళ్ళు పే చేస్తే సగం మనమైతే పే చేయాల్సి వస్తే ఉంటుంది. ఫస్ట్ పాయింట్ మాట్లాడుకున్నట్లయితే కనుక. నెక్స్ట్ సెకండ్ పాయింట్ మాట్లాడుకున్నట్లయితే కనుక మనము ఇండియా నుంచి వచ్చేటప్పుడే కొన్ని సామాన్లు తెచ్చుకోవాలి కన్సల్టెన్సీ తరఫున వచ్చేటప్పుడు అయితే కనుక. ఏ సామాన్లు ఉంటాయంటే మ్యాక్సిమం మనం వంట చేసుకోవడానికి అయితే ఇక్కడైతే సామాన్లు అయితే ఏమి ఇవ్వరు. లైక్ కుక్కర్ కానీ, ఏమన్నా తినే ప్లేట్ కానీ, లైక్ గ్లాస్ కానీ, వంట వండుకోవడానికి ఇంకేమన్నా బోగాన్లు ఉంటాయి కదా, చిన్న చిన్నవి ఏమన్నా బోగాన్లు మనకు సరిపడేటట్టయితే ఆ సామాన్లు అయితే మనమే తెచ్చుకోవాలి. అక్కడ నుంచి తెచ్చుకుంటేనే బెటర్ నన్ను అడిగితే కనుక. ఇక్కడ పోలాండ్ వచ్చిన తర్వాత అయితే కనుక ఇక్కడ కొనాలంటే చాలా కాస్ట్ అయితే అవుతుంది. మీరు వచ్చిన వెంటనే మీకైతే స్టార్టింగ్ జాబ్ అయితే ఉండదు కాబట్టి కొంచెం అమౌంట్ కానీ షార్టేజ్ ఉంటుంది. అందుకోసమని మీరు అక్కడ కొనుక్కుంటే నాకు తెలిసి 1000 రూపాయల లోపల అయితే అన్నీ వచ్చేస్తాయి, 1000 2000 లోపల అన్నీ అయితే వచ్చేస్తాయి. ఇక్కడైతే కనుక కొనాలంటే ఖాళీ ఒక్క బోగానే వస్తుంది. అది కానీ 2000 రూపాయలు పెట్టిన ఒక్క బోగానే వస్తుంది, అది కానీ చిన్న సైజే వస్తుంది. నన్ను అడిగితే ఇక్కడ కాస్ట్ అయితే ఎక్కువ ఉంటుంది సామాన్లు. బెటర్ మీరు అక్కడ నుంచి తెచ్చుకుంటేనే బెటరు. ఇంకో పాయింట్ గురించి మాట్లాడుకున్నట్లయితే కనుక కన్సల్టెన్సీ తరపున అయితే కనుక వీళ్ళకైతే కనుక వర్క్ చేస్తేనే డబ్బులు ఉంటుంది. మామూలుగా పబ్లిక్ హాలిడేస్ లైక్ ఏమన్నా పండుగలు అలాంటి హాలిడేస్ అయితే వచ్చినాయి అనుకోండి, అలాంటి హాలిడేస్కి అయితే కనుక Consultancy వాళ్ళు అమౌంట్ అయితే పే చేయరు. అలాగే ఇంకో విషయం మాట్లాడుకున్నట్లయితే అమౌంట్ అయితే పే చేయరు కదా హాలిడేస్కి అయితే కనుక మీరు ఎన్ని గంటలు చేస్తే అన్ని గంటలే శాలరీ అయితే కట్టేసి ఇస్తారు. ఇంకా మామూలుగా ఇక్కడ పోలాండ్ రూల్ ఎలా ఉంటుందంటే ఆల్మోస్ట్ యాక్చువల్ వీక్లీ 5 డేస్ అయితే ఉంటాయి కదా, సాటర్డే సండే 2 డేస్ అయితే హాలిడే. కొంతమంది దగ్గర అయితే కనుక సాటర్డే ఓవర్ టైం అయితే ఇస్తారు కొంతమందికి అయితే, కొంతమందికి అయితే ఇవ్వరు. ఎలాగని జరుగుతాయి కొన్ని దగ్గరలో అయితే కనుక ఆల్మోస్ట్. అలాగే ఇంకో విషయం మాట్లాడుకున్నట్లయితే కనుక మీరు మామూలుగా పర్ మంత్కి ఎన్ని గంటలు చేస్తే అన్ని గంటలు అయితే ఇస్తారు. పబ్లిక్ హాలిడేస్ అయితే ఏముండవు. అలాగే బోనస్ ఏమైనా ఫెస్టివల్కి బోనస్, క్రిస్మస్ బోనస్ కానీ ఇలాంటి కొన్ని బోనస్లు కానీ ఉంటాయి ఇక్కడ. అలాంటి బోనస్లు అయితే ఏమి ఇవ్వరు Consultancy తరఫున వస్తే కనుక. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే లైక్ సపోజ్ వెల్డర్ కనుక వస్తే కనుక ఇక్కడ మ్యాక్సిమం ఒక 1 మంత్ అయినా ఈజీగా ట్రైనింగ్ వాళ్ళే ఇస్తారు. 1 మంత్ వరకు ఖాళీగానే ఉండాల్సి వస్తుంది. టెస్ట్ పాస్కి వెళ్ళిన తర్వాత టెస్ట్ పాస్ అయితే జాబ్ అయితే ఉంటుంది. ఇంకా మామూలు జనరల్ వర్కర్స్ ఎవరైనా హెల్పర్స్ అయితే వస్తే కనుక అలాంటి ప్రాబ్లం అయితే ఏముండదు. వచ్చిన వెంటనే జాబ్ ఉంటే మాత్రం తీసుకుని వెళ్ళి జాబ్ అయితే జాయిన్ చేస్తారు. ఖాళీ వెల్డర్స్ స్కిల్ వర్కర్స్ ఎవరైనా వస్తే కనుక కొంచెం ట్రైనింగ్ అయితే ఇస్తారు వాళ్ళకి. వాళ్ళు ఎలా ఉంది వాళ్ళ స్కిల్స్ ఏంటి అనేసి వాళ్ళైతే ఫస్ట్ చెకింగ్ అయితే చేస్తారు ఇక్కడ. అదొకటి ఉంటుంది ఇక్కడ. ఇంకా కొంచెం డెవలప్మెంట్, ఇంకా వర్క్ విషయంలో కొంచెం డెవలప్మెంట్ తక్కువ ఉంటే కనుక కొంచెం ట్రైనింగ్ అయితే ఇచ్చి వాళ్ళకి తీసుకెళ్ళి టెస్ట్ అయితే కొట్టించి జాబ్ అయితే ఇస్తారు. దగ్గర దగ్గర 1 మంత్ అయితే పడుతుందని చెప్పారు నేను గ్యాదర్ చేస్తే ఇన్ఫర్మేషన్ అయితే కనుక మా ఫ్రెండ్స్ని. నెక్స్ట్ ఇంకో పాయింట్ మాట్లాడుకున్నట్లయితే కనుక ఇక్కడ ద్వారా అయితే వస్తే కనుక డ్యూటీ డ్రెస్సులు అయితే వాళ్ళే ఇస్తారు ఫ్రెండ్స్. డ్యూటీ డ్రెస్సులు అయితే వాళ్ళే ఇస్తారు, అలాంటి టెన్షన్స్ ఏం లేవు. వింటర్ వచ్చిన వింటర్ షూస్ అలాగే వింటర్ జాకెట్లు ఇలాంటివి అయితే ప్రొవైడ్ అయితే చేస్తారు Consultancy వాళ్ళు. అలాంటి ప్రాబ్లం అయితే ఏముండదు. మనం ఇక్కడ సంవత్సరానికి ఒకసారి అయితే కనుక పక్క మెడికల్ టెస్ట్ అయితే చేపిస్తారు. అది Consultancy ద్వారా అయితే కనుక మెడికల్ టెస్ట్ అయితే పక్క ప్రతి సంవత్సరం అయితే చేస్తారు. మీరు అనుకోవచ్చు ఏం మెడికల్ చేస్తారు బ్రో, కొంతమందికి చాలా మందికి డౌట్స్ అయితే ఉంటాయి. నాకు కానీ చాలా మంది అయితే కామెంట్స్ అయితే చేస్తున్నారు కదా. ఏం లేదు బ్రో, మామూలుగా వెల్డర్స్కి అయితే కనుక I test చేస్తారు, చెవులు చెక్ చేస్తారు. అలాగే ఇంకా మామూలుగా హార్ట్ గురించి అయితే కామన్గా అయితే ఇంకా యూరిన్ టెస్ట్ అలాగే బ్లడ్ టెస్ట్ ఈ కామన్ అయితే ఉంటాయి. మళ్ళీ కొంచెం ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళకైతే కనుక కొంచెం హార్ట్ అటాక్ సంబంధించింది ఏమన్నా టెస్ట్లు అయితే చేస్తారు. ఇలాగైతే ఉంటుంది ఇక్కడ మెడికల్ సంబంధించిన విషయానికి వస్తే. నెక్స్ట్ ఇంకో విషయం, ఇంకో పాయింట్ మాట్లాడుకున్నట్లయితే ఫ్లైట్ టికెట్ గట్ట అయితే మొత్తం మనమే చూసుకోవాలి. నెక్స్ట్ అలాగే ఇంకా లైక్ టీఆర్సీ కార్డ్ అయితే ఇక్కడ అయితే అప్లై చేయాల్సి వస్తుంది కదా వచ్చిన తర్వాత. మైన్కి చాలా ఇంపార్టెంట్ టీఆర్సీ కార్డు ఇక్కడ. ఆ కార్డుకి సంబంధించింది అయితే మనమే అమౌంట్ అయితే పే చేయాల్సి వస్తుంది కన్సల్టెన్సీకి అయితే కనుక. ఒకేసారి కాదు కానీ మామూలుగా 2 టైమ్స్ 3 టైమ్స్ తీసుకుంటాడు. 1500 సంథింగ్ ఎంత ఉంది జిలోటి. దాంట్లో 3 విడతలుగా తీసుకొని మనకైతే కార్డు అయితే అప్లై చేస్తారు. కార్డుకి ఫింగర్ ప్రింట్కి వెళ్ళేటప్పుడు వచ్చేది పోయేటప్పుడు వాడైతే తీసుకెళ్ళి వాడే చూసుకుంటాడు మిగిలినవన్నీ. ఒకవేళ ఒక దగ్గర జాబ్ అయిపోతే కనుక మళ్ళీ ఇంకో దగ్గర తీసుకెళ్ళాలంటే వాడే చూసుకుంటాడు. అలాంటి విషయంలో అయితే ప్రాబ్లం అయితే ఏముండదు. ఇంకా అకామిడేషన్ విషయానికి వస్తే ఒక రూమ్లో వచ్చేసేసి మినిమం ఎంత లేదన్నా ముగ్గురు నలుగురు కామన్గా అయితే ఉంటారు. ఎంత లేదన్నా ఇద్దరు కామన్. ఒకవేళ చిన్న మామూలు పెద్ద ఇల్లు అయినా సరే రూములు రూములు సపరేట్ అయితే ఉంటాయి కదా, ఆ రూమ్లో అయితే కనీసం ఇద్దరైనా ఉంటారు. ఇంకా బాత్రూము దాంట్లోనే ఉంటుంది మ్యాక్సిమం ఆల్మోస్ట్ రూమ్లోనే. కిచెన్ విషయానికి వస్తే కనుక మ్యాక్సిమం అందరు కలిసి ఒక కిచెన్ అయితే ఉంటుంది. ఒక 4-5 రూములు కలిసి ఒక 10 మందికి కలిసి కిచెన్ అయితే ఒకటే ఉంటుంది. మనం ఎప్పుడు ఖాళీగా ఉంటే అప్పుడు వచ్చేసి అయితే వండుకోవాల్సి వస్తే ఉంటుంది. ఇదొక పాయింట్ అయితే ఉంటుంది ఇక్కడ. సో ఇంకా కంపెనీ తరఫున మాట్లాడుకున్నట్లయితే కనుక నన్ను అడిగితే నేనైతే వచ్చినప్పటి నుంచి ఒకే కంపెనీలో చేస్తున్నా కదా. ఇక్కడ బయట రూల్స్ ఎలా ఉండో నాకైతే తెలియదు. లైక్ నా కంపెనీ గురించి నేను షేర్ చేసుకుంటాను ఈ వీడియోలోన. మా కంపెనీలో అయితే కనుక ఆల్మోస్ట్ బాగానే ఉంది ప్రస్తుతానికైతే నన్ను అడిగితే కనుక. శాలరీలు అయితే టైం టు టైం అయితే వేస్తారు. అకామిడేషన్ విషయానికి వస్తే కనుక రూమ్ రెంట్ విషయానికి వస్తే సగం రెంట్ మేము పే చేస్తే సగం రెంట్ కంపెనీ పే చేస్తుంది. ఇంకా ఫుడ్ విషయానికి వస్తే ఫుడ్ అయితే మాదే ఉంటుంది. కన్సల్టెన్సీ తరపున వచ్చినా కానీ ఫుడ్ మందే ఉంటుంది. ఇంకో పాయింట్ చెప్పడం మర్చిపోయాం, కన్సల్టెన్సీ వాళ్ళు రూమ్ ఇచ్చిన తర్వాత ఫుడ్ కానీ మనం ఫుడ్ రూమ్ సగం సగం పే చేసినా సరే కన్సల్టెన్సీ వాళ్ళకి ఫుడ్ అయితే మనమే తినాల్సి వస్తుంది కన్సల్టెన్సీ తరపున ఉన్నా సరే. లైక్ మా కంపెనీ కానీ సేమ్ ఇలాగే ఉంది, సగం రెంట్ మేము పే చేస్తున్నాము, సగం రెంట్ కంపెనీ అయితే పే చేస్తుంది. నెక్స్ట్ అలాగే ఇంకా కార్డుల విషయానికి వచ్చిన టీఆర్సీ కార్డు ఇలాంటి సంబంధించిన విషయానికి వచ్చినా సరే మా కంపెనీ అయితే చూసుకుంటుంది, ఫ్రీగానే ఉంటుంది మాకు. ఇంకా అలాగే లైక్ పబ్లిక్ హాలిడేస్ ఏమన్నా క్రిస్మస్ హాలిడేస్ కానీ, నెక్స్ట్ ఇక్కడ రిపబ్లిక్ డేలు, మే డేలు అనేసి గవర్నమెంట్ హాలిడేస్ అయితే ఉంటాయి కదా గుడ్ ఫ్రైడేకి. ఇంకా సమ్మర్ హాలిడేస్ అయితే ఎక్కువ ఇస్తారు మాకు. ఇక్కడ అయితే క్రిస్మస్ హాలిడేస్ అయితే ఒక్కొక్కసారి వస్తే వారం రోజులు వస్తుంది. అలా గుడ్ ఫ్రైడేకి వచ్చినా ఒక్కొక్కసారి అయితే 4 రోజులు అట్లా వస్తుంది. ఇంకా సమ్మర్ హాలిడేస్ అయితే మాకైతే జూలై, ఈ సంవత్సరం అయితే జూలైలో వచ్చింది. జూలై 22 నుంచి అయితే మాకైతే హాలిడేస్, సమ్మర్ హాలిడేస్ ఆల్మోస్ట్ 2 వీక్స్ అయితే ఇస్తారు ఎవ్రీ ఇయర్ అయితే మాకైతే కనుక కంపెనీ తరఫున. 2 వీక్స్ అంటే 15 డేస్ ఆల్మోస్ట్. ప్రతి సంవత్సరం అయితే కనుక ఆగస్టులో వచ్చాయి, ఈసారి అయితే కొంచెం ముందరే ఇచ్చారు ఈసారి హాలిడేస్ అయితే కనుక. ఇంక పబ్లిక్ హాలిడేస్ అయితే ఇవన్నీ హాలిడేస్ ఇస్తారు కదా, మాకైతే శాలరీ అయితే కట్టేసి ఇస్తుంది కంపెనీ ఆ విషయానికి వస్తే కనుక. నెక్స్ట్ ఇంకా బెనిఫిట్స్ ఏముంటాయంటే కంపెనీ తరఫున మాకైతే బోనస్ అయితే ఉంటుంది, క్రిస్మస్ బోనస్ అయితే వేస్తాడు. అలాగే క్రిస్మస్కి చాక్లెట్లు కానీ ఇస్తారు. పెళ్ళై పిల్లలు ఉన్నా సరే ఎంతమంది పిల్లలు ఉంటే అన్ని ప్యాకెట్స్ చాక్లెట్స్ అయితే ఇస్తారు ఇక్కడ.
నెక్స్ట్ వచ్చేసి క్రిస్మస్ బోనస్ వచ్చేసేసి దాదాపు నన్ను అడిగితే మా కంపెనీ తరఫున అయితే ఒక 2000 జిలోట్లు అయితే వేస్తారు. అలాగే గుడ్ ఫ్రైడేకి వచ్చేసి బోనస్ వేస్తాడు. గుడ్ ఫ్రైడేకి వచ్చేసి ఒక 300 to 400 జిలోట్ అయితే వేస్తారు. అలాగే వచ్చేసేసి నెక్స్ట్ సమ్మర్ హాలిడేస్ అన్నాను కదా ఫ్రెండ్స్, సమ్మర్ హాలిడేస్కి అయితే కనుక ఒక 700 to 800 జిలోట్ అయితే వేస్తుంది కంపెనీ. కొద్దిగా చిల్ అవ్వండి, ఎంజాయ్ చేసుకోండి అనేసి, వెకేషన్ అనేసి అప్పుడు కానీ బోనస్ అయితే వేస్తారు. తర్వాత ఇంకోటి వచ్చేసి మార్చిలో ట్యాక్సీ అమౌంట్ అయితే వేస్తుంది, ట్యాక్సీ అమౌంట్ అయితే వస్తుంది. బ్యాచిలర్గా ఉన్న వాళ్ళకైతే కనుక ట్యాక్స్ అమౌంట్ తక్కువ వస్తుంది. ఇక్కడ మనం ఫ్యామిలీ వేసి ఉండి పిల్లలు ఉన్న వాళ్ళకైతే కనుక ట్యాక్స్ అమౌంట్ అయితే కొద్దిగా ఎక్కువే వస్తుంది. మనం మా లైక్ మనం కంపేర్ చేస్తే కనుక ఎంత లేదన్నా ఒక 2000 to 3000 లోపల అయితే వస్తుంది జిలోట్లు అయితే కనుక ట్యాక్స్ అమౌంట్ ఫ్యామిలీ ఉంటే కనుక. బ్యాచిలర్గా ఉంటే కనుక కొంచెం తక్కువ వస్తుంది అన్న అడిగితే సింగిల్గా ఉన్న వాళ్ళకైతే కనుక. ఈ బెనిఫిట్ వచ్చేసేసి కన్సల్టెన్సీ వాళ్ళకి కానీ ఉంది, చెప్పడం మర్చిపోయాను. ఈ బెనిఫిట్ కన్సల్టెన్సీ వాళ్ళకి కానీ ఉంది. ట్యాక్స్ విషయానికి వస్తే సంవత్సరానికి అదొక బెనిఫిట్ అయితే ఉంటుంది. నెక్స్ట్ ఇంకా కంపెనీ తరఫున మాట్లాడుకుంటే కనుక మాకైతే ఇంకా ఫ్లైట్ టికెట్ అవన్నీ కంపెనీ అయితే చూసుకుంటుంది ఎవ్రీ ఇయర్ అయితే కనుక సంవత్సరానికి ఒకసారి. నెక్స్ట్ ఇంకా బెనిఫిట్ మాట్లాడుకున్నట్లయితే కంపెనీ తరఫున ఇంకా ఫుడ్ వండుకోవడానికి సామాన్లు అయితే కనుక ఇంకా మా రూమ్ వీళ్ళే చూసుకుంటారు. మేము ఏ ఇంట్లో ఉంటాం వాళ్ళే ఇస్తారు మాకైతే సామాన్లు వండుకోవడానికి, మాకైతే ప్రాబ్లం లేదు అలాంటి విషయంలో వస్తే కనుక. సో కంపెనీ తరఫున ఇంకో విషయం మాట్లాడుకున్నట్లయితే కనుక ప్రతి సంవత్సరం మాకు గారి మెడికల్ టెస్ట్ అయితే ఉంటుంది. లైక్ బ్లడ్ టెస్ట్ కానీ, యూరిన్ టెస్ట్ కానీ, ఇంకా కళ్ళు టెస్టు, అలాగే హార్ట్ టెస్ట్ ఇలాంటివి చెక్ చేస్తారు. మామూలుగా అయితే చెవులు వినిపిస్తున్నారా సరిగా అనేసి ఇలాంటివి అయితే ఉంటాయి. టెస్ట్ విషయానికి వస్తే మెడికల్ టెస్ట్ విషయానికి ప్రతి సంవత్సరం అయితే ఉంటుంది. అలాగే వచ్చేసి మాకు ప్రతి సంవత్సరానికి వచ్చేసేసి 26, 24 హాలిడేస్ అయితే ఉంటాయి. మామూలు పబ్లిక్ హాలిడేస్ కాకుండా మాకే సపరేట్గా ఈ మన సైడ్ అయితే సిఎల్, పిఎల్ అంటారు కదా, ఇలాంటి హాలిడేస్ అయితే ఉంటాయి. ఒక 26 హాలిడేస్ అయితే ఉంటాయి ప్రతి సంవత్సరంలోన. అలాగే ప్రతి సంవత్సరం వచ్చేసేసి కంపెనీ వచ్చేసేసి పార్టీ అయితే పెడుతుంది. ఇది ఒకటి అయితే ఉంటుంది ఇక్కడ. ప్రతి సంవత్సరం మామూలు వెకేషన్, మామూలుగా సమ్మర్లో అయితే సమ్మర్ పార్టీ అయితే పెడుతుంది కంపెనీ. ఇలాగ మ్యాక్సిమం ప్రతి కంపెనీ చేసుకుంటుంది. ఇది ప్రస్తుతానికి మా కంపెనీలో ఉన్న రూల్స్ అయితే కనుక. మీకైతే ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకైతే కామెంట్ అయితే చేయండి. మీకైతే ఏది అనిపించింది, కన్సల్టెన్సీ బెటరా కంపెనీ బెటరా అనేది మీకు కానీ కొంచెం బేరీజ్ అయితే చేసుకోండి. బట్ ఏంటంటే కంపెనీ తరపున అంటాను కాబట్టి కొంచెం శాలరీ అయితే బయట కన్సల్టెన్సీ వాళ్ళని కంపేర్ చేసుకుంటే, వర్కర్స్ని కంపేర్ చేసుకుంటే కొంచెం శాలరీ విషయానికి వస్తే కొంచెం తక్కువ ఉంటుంది వాళ్ళతో కంపేర్ చేసుకుంటే.
ఇంకోటి ఏంటంటే మా కంపెనీ తరఫున షేర్ చేసుకున్నట్టయితే కనుక ఇంకో పాయింట్, మ్యాక్సిమం ఇక్కడ సాటర్డే సండే 2 డేస్ అయితే హాలిడేస్ అయితే ఉంటాయి. మామూలుగా అయితే ఇంకా సాటర్డే అయితే ఓవర్ టైం అయితే ఇస్తాడు. ఓవర్ టైం 6 అవర్స్ అయితే ఉంటుంది మాకైతే. 6 అవర్స్ అంటే మామూలు డబుల్ అయితే వేసి ఇస్తాడు, సింగిల్ కాకుండా. మిగతా టైంలో అయితే మామూలుగా వీక్లీలో 5 డేస్ చేస్తాం కదా వర్క్ అయితే కనుక, మిగతా టైంలో కానీ మామూలుగా 8 అవర్స్ డ్యూటీనే ఉంటుంది ఇక్కడ. మిగతా టైంలో 2 అవర్స్, మామూలుగా 2 అవర్స్ అయితే ఎక్కువ చేస్తాం ఎవ్రీడే. డైలీ 10 అవర్స్ అయితే వర్క్ చేస్తే ఆ 2 అవర్స్ని అయితే కనుక 1.5 లాగా అయితే కట్టేసి ఇస్తాడు. 2 గంటలు చేస్తే 3 గంటలు ఇట్లా అయితే ఉంటుంది. సో ఇదే బెనిఫిట్ ఒకటి ఉంది మాకైతే కంపెనీ తరఫున. సంవత్సరంలో ఒక 3 నెలలు 4 నెలల్లో మనం చేసిన దానికి డబుల్ అయితే ఇస్తాడు, 100% ఇస్తాడు. ఓవర్ టైం ఎన్రోల్ చేస్తే అంత 100 అయితే ఇస్తాడు. అది కానీ ఖాళీ సంవత్సరంలో 3 నెలల్లో మహా అయితే 4 నెలల్లో ఉంటుంది. అంటే వర్క్ బిజీ షెడ్యూల్ బట్టి అయితే ఉంటుంది. అలాగా వర్క్ చేయాలనేసి చాలామంది అయితే ఇక్కడైతే ఓవర్ టైం చేయరు కదా, అట్లయితే ఉంటుంది. ఇంకోటి మాట్లాడుకున్నట్లయితే మేమైతే ఇక్కడ వర్క్ అయితే చేస్తాం కదా, ఆల్మోస్ట్ సంవత్సరంలోనూ ఒక్క హాలిడే 2 హాలిడేనే డుమ్మ అయితే కొడతాం మేమైతే కనుక. ఇండియాలో ఉన్నప్పుడు అయితే కనుక తెగ డుమ్మలు కొట్టేసేవాళ్ళం, ఏదో పని పడేది. ఇక్కడైతే అలాగైతే ఏం లేదు. మ్యాక్సిమం నేను గమనిస్తున్నా కదా, మా ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ చాలామంది చేస్తున్నారు కదా మా కంపెనీలోన. సంవత్సరం మొత్తం కంపేర్ చేసుకుంటే కనుక ఇప్పుడు నేను దాదాపు 5 సంవత్సరాల నుంచి చేస్తున్నా కదా, సంవత్సరానికి ఒకటో మహా అయితే 2 డుమ్మలు అంతే, అంతకుమించి ఎక్కువైతే ఉండవు ఇక్కడైతే డుమ్మల విషయానికి వస్తే. మా కంపెనీ తరపున కానీ మాకైతే డ్యూటీ డ్రెస్ వాళ్ళే ఇస్తారు, వింటర్ షూస్ ఇస్తారు స్టార్టింగ్లోన, అలాగే వింటర్ జాకెట్లు, అలాగా మంకీ క్యాప్, హ్యాండ్ గ్లౌజులు అన్నీ అయితే ప్రొవైడ్ అయితే చేస్తుంది. ఇంకోటి ఏంటంటే మనం ఇండియాలో ఉన్నప్పుడు డ్యూటీ డ్రెస్ మేమే ఉతుక్కునేవాళ్ళం ఇంటికి తీసుకొచ్చి. ఇక్కడైతే అలా కాదు, డ్యూటీ డ్రెస్ వాళ్ళే ఉతికేసి మన కబోర్డ్లోనే పెట్టేస్తారు. ఇదో బెనిఫిట్ బాగుంది కంపెనీ తరపున. ప్రతి వారం అయితే వాళ్ళే తీసుకెళ్ళి వాళ్ళైతే ఉతికేసి మన కబోర్డ్ నెంబర్ అయితే ఉంటుంది, ఆ కబోర్డ్ నెంబర్ అయితే ఆ నెంబర్లో పెట్టేస్తారు. మనం వెళ్ళి చాబీ తీసుకొని మనమైతే తీసుకోవచ్చు. ఇలాగైతే ఉంటుంది ఇక్కడ. ఇదో బెనిఫిట్ బాగానే ఉంది ఇక్కడ. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే కనుక మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకే వీడియోతో అయితే కలుసుకుంటాను. అంతవరకు సెలవు, బాయ్.